ఇచ్చినాము. అయినా కూడా మీరు సమయాన్ని మీరు వృధా చేసుకున్నారు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. గంట పదిహేను నిమిషాలు మాట్లాడిన హరీష్ రావు గారు కూర్చోండి. మీ సభ్యుల సంఖ్య ప్రకారం అంతకంటే మీ సభ్యుల సంఖ్య ప్రకారం మీకు ముప్పై నిమిషాల కంటే ఎక్కువ రాదు. అయినా గంట పదిహేను నిమిషాలు ఇచ్చాను. మాట్లాడండి, మీరు కూర్చోండి దయచేసి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్. తర్వాత ఇద్దాం, కూర్చోండి. డిప్యూటీ సీఎం గారు మాట్లాడండి.
అరే what Jagadish Reddy గారు, హరీష్ రావు గారు, సభని మీరు నిర్దేశిస్తాం శాసిస్తామంటే కరెక్ట్ కాదు.
మీరు కూర్చోమండి, మీ సభ్యులు. డిప్యూటీ సీఎం గారు, ప్రశాంత్ రెడ్డి గారు
సభను శాసించడం కరెక్ట్ కాదు. మీకు మైక్ ఇచ్చారు, కంక్లూడ్ చేయమని చెప్పారు, అయినా అది వదిలిపెట్టి ఏదో చేస్తా అంటే ఎట్లా అండి? కంక్లూడ్ చేయండి మరి.
కూర్చోండి.
మీరు మీరు కావాలనే తొండి వ్యవహారం చేసి చేద్దామని అనుకుంటే అది కరెక్ట్ కాదు.
రెడ్డి గారు కూర్చోండి, నేను ఇస్తాను హరీష్ రావు గారు కూర్చోండి. మీరు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి మీ సీట్లలో పోయి.
ఇవ్వండి.
ఒక్క నిమిషం, మీరు కూర్చోండి మీ సీట్లలో పోయి. ముందు ముందు మీ సీట్లలో కూర్చోండి పోయి. ముందు మీరు సీట్లలో కూర్చోండి. ముందు మీ సీట్ మీరు ముందు మీ సీట్లలో కూర్చోండి. మీరు ముందు కూర్చోండి. మీరు ముందు మీ సీట్లలో కూర్చోండి. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. మీరు ముందు కూర్చోండి.
సార్, deputy speaker sir,
మీరు ముందు మీరు కూర్చోండి. మీరు ముందు కూర్చోండి. ప్రశాంత్ రెడ్డి గారు ముందు కూర్చోండి. జగదీష్ రెడ్డి గారు కూర్చోండి ముందు. మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు
నేను దయచేసి గౌరవ సభ్యులందరినీ కోరుతా ఉన్నాను, let house be in order. Sir, మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మరొక్కసారి కూడా, ఎందుకంటే ఈ చర్చ చాలా ముఖ్యమైంది. మీరు వినండి సార్, ఇస్తారు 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 కంక్లూడ్ చేయడానికి ఇస్తారు సార్.
మీరు కూర్చోండి అండి ముందు.
ఇది చాలా ముఖ్యమైన చర్చ. చర్చకు సంబంధించి అన్ని అంశాలపై చర్చించడానికి మీరు అనుకోకుండా కూడా చాలా పెద్ద అవకాశం కూడా వారికి ఇచ్చారు. వారు మాట్లాడినప్పుడు డెఫినెట్లీ మంత్రివర్గ సహచరులు కూడా మాట్లాడాల్సి ఉంటుంది, అవసరం ఉంటుంది. దయచేసి నేను హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను, కంక్లూడ్ చేసేసి కంక్లూడ్ చేయమని కోరుతా ఉన్నాను. Let conclude చేయమనండి సార్. టూ రెండు నిమిషాల్లో మూడు నిమిషాల్లో కంక్లూడ్ చేయమనండి సార్. మేము మేమేమి సార్ పార్టీకి లేదు, ఒక్కరే అండి. స్పీకర్ గారు నిర్ణయం చేసిండ్రు ఒక్కరే అని, స్పీకర్ స్పీకర్ గారు నిర్ణయం చేసిండ్రు ఒక్కరే అని, ఒక్కరే. మా దాంట్లో నుంచి కూడా ఎవ్వరూ మాట్లాడతలేరు మా సభ్యులు. లే లేదు సార్, ఇది గవర్నమెంట్, మీరు కూడా గవర్నమెంట్లో ఉన్నారు. పార్టీ సభ్యులు మాట్లాడినప్పుడు పార్టీ సమయం వస్తుంది సార్.
మీరు
దయచేసి వారిని కోరుతా ఉన్నాను కంక్లూడ్ చేయమని.
ముందు సభ్యులందరూ మీ మీ సీట్లలో కూర్చోండి. మీ సీట్లలో కూర్చోండి.
హరీష్ రావు గారు మీరు కూర్చోండి, కమలాకర్ గారు కూర్చోండి. హరీష్ రావు గారు ఓకే, మీ రాజేంద్ర కూర్చోండి. రాజేంద్ర రెడ్డి గారు మీ కూర్చోండి. రాజేంద్ర రెడ్డి గారు కూర్చోండి. మీకు కూర్చోండి. మీ మీకు మీకు చాలాసార్లు రాజేంద్ర రెడ్డి గారు సభ్యులు దయచేసి ప్లీజ్, చాలాసార్లు కూర్చో, మీరు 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 కూర్చో కూర్చో కూర్చో. మీకు చాలాసార్లు నేను చెప్పుకుంటా మీ సమయాన్ని వృధా చేయకుండా మీ సబ్జెక్టులో పోండి చెప్పినాను. అట్లా కూడా మీరు వాళ్ళు చేసిన మంత్రులు మాట్లాడిన సమయాన్ని తీసేసినా కూడా మీకు గంట పది నిమిషాలు అవకాశం ఇచ్చాను నేను. ఉన్నది మా దగ్గర టైం తీసుకోండి, రికార్డ్ అయిన గంట పదిహేను నిమిషాలు మాట్లాడి మీరు. అయినా కూడా మీ సబ్జెక్ట్ ఇప్పుడు మీకు ఐదు నిమిషాలు మీరు కంక్లూడ్ చేయండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే అన్ని రాజకీయాల పక్షం అందరు సభ్యులు మాట్లాడవలసి ఉంది, చాలా సబ్జెక్ట్ ఉంది కాబట్టి దయచేసి మీరు ఐదు నిమిషాలు కంక్లూడ్ చేయండి ప్లీజ్. కంక్లూడ్ చేయండి
Speaker sir, speaker speaker sir, అక్కడ కమిషన్ ముందు మాకు న్యాయం ఇయ్యలేదు, చేయలేదు.
చేయండి.
ఇక్కడ మీరు కూడా చేయకపోతే ఎట్లా సార్? ఒకటే ఒక్కటే రిక్వెస్ట్ స్పీకర్ సార్, ఇగో ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇచ్చిండ్రు.
మీరు మీరు మాట్లాడండి,
ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ మీద గంట సేపటి ఎట్లా పూర్తవుతుంది సార్?
మీరు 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 మాట్లాడండి.
ఇంకోటి సార్, స్పీకర్ సార్, ఇరవై ఇరవై ఎనిమిది సార్లు ఇంటరప్షన్ అయింది సార్ నాకు. ఇరవై ఎనిమిది సార్లు. ఉత్తమ్ గారు ఎనిమిది సార్లు, వెంకటరెడ్డి గారు రెండు సార్లు, శ్రీధర్ బాబు గారు ఐదు సార్లు, పొంగులేటి గారు ఆరు సార్లు, ముఖ్యమంత్రి గారు మూడు సార్లు, జూపల్లి గారు నాలుగు సార్లు.
హరీష్ రావు గారు అన్ని తీసే వెనక మీకు గంట పదిహేను నిమిషాలు మాట్లాడినారు, ఎందుకు మళ్ళీ దాన్ని వెనుక తీస్తారు?
ఇరవై ఎనిమిది సార్లు ఇంటరప్ట్ చేస్తే ఏం మాట్లాడతాము?
మీరు మాట్లాడి మీకు చాలాసార్లు సమయం ఇచ్చాము.
So my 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 submission with you sir, my submission with you, ఒక్క ఒక్క హాఫ్ అన్ అవర్ ఇవ్వండి, ఒక హాఫ్ అన్ అవర్ బయట చెప్పుకుంటా.
మాట్లాడు, మీరు మాట్లాడి కంక్లూడ్ చేయండి.
ఒక్క హాఫ్ అన్ అవర్, ఒక్క half an hour,
మీకు ఐదు నిమిషాలు మాట్లాడండి, మీరు కంక్లూడ్ చేయండి.
half an hour sir. Speaker sir, అయితే ఈరోజు పోలవరంది చెప్తూ వచ్చిన, ఎందుకు పోలవరం పేరు తేవాల్సిన అవసరం లేదు. ఎందుకు తేవాల్సి వచ్చిందంటే, ఎవరైతే పోలవరం ప్రాజెక్ట్ కట్టినరో ఆయన నాయకత్వంలోనే ఐదు సార్లు అది కూలిపోయింది. ఆయనను తెచ్చి మేడిగడ్డ బ్యారేజ్కు ఎన్డీఎస్ఏ చైర్మన్ గా రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్కున్న శాంటిటీ ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఆ రిపోర్టుకి ఏం శాంటిటీ ఉంటుంది అని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మరి అదే పోలవరం విషయంలో మరి పోలేదు. మరి మన రాష్ట్రంలో కూడా అధ్యక్ష ఎస్ఎల్బిసి కుప్పగూలింది, ఆయనకి ఎందుకు ఎన్డీఎస్ఏ రాదు? సుంకిశాల కూలింది, ఎందుకు రాదు? మన వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, ఎందుకు రాదు? పెద్దవాగు ప్రాజెక్ట్ కొట్టుకపోయింది, ఆడికి ఎన్డీఎస్ఏ ఎందుకు రాదు? దాని మీద ఎందుకు కమిషన్లు వేయరు? ఒక్క ఒక్క మేడిగడ్డ మీద మాత్రమే ఎందుకు ఇంత కక్ష అని చెప్పి ఈ రాజకీయమైన కక్ష అని నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఒక విషయాన్ని మీరు చెప్పాలి అధ్యక్ష. ఇవాళ ఉత్తమన్న కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక ఆన్సర్ ఇచ్చాడు అధ్యక్ష. ఇది Uttam Kumar Reddy గారు అసెంబ్లీలో ఇచ్చిన ఆన్సర్. కోదండరామ్ గారు అడిగారు ఏమని కౌన్సిల్లో, whether it is fact that experts opinion that Sundilla and Annaram barrages may also collapse as Medigadda barrage. Uttam Kumar Reddy గారు ఆన్సర్ నో సార్, అంటే అన్నారం సుందిల్ల పర్ఫెక్ట్ గా ఉన్నాయి అని స్పష్టంగా చెప్పారు. అది ఆన్సర్ ఇన్ the council, నాది కాదు. ఇకపోతే అధ్యక్ష ఎన్డిఎస్ఏ ఏం చెప్పింది? ఎన్డిఎస్ఏ పేజ్ నెంబర్ ట్వంటీ టూలో ఏం చెప్పిందంటే, after obtaining the results from various investigations and an opinion of expert committee, the restoration of block seven of Medigadda will be taken up and the barrage will be under operation. స్పష్టంగా చెప్పింది ఎన్డిఎస్ఏ, సెవెంత్ బ్లాక్ను మీరు నిర్మించి దాన్ని ఆపరేషన్లోకి తెచ్చుకోండి అని చెప్పింది. అధ్యక్ష లక్ష కోట్లు లక్ష కోట్లు అంటారు అధ్యక్ష. ఇవాళ వాస్తవానికి కాళేశ్వరం అంటే ఏంది అధ్యక్ష? మూడు బ్యారేజీలు, రెండు వందల ఇరవై ఐదు గేట్లు, రెండు వందల ఇరవై ఎనిమిది పియర్లు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజ్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు లిఫ్టు, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. వీటన్నిటిలో వీటన్నిటిలో అధ్యక్ష పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ పర్ఫెక్ట్ ఉంది, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ పర్ఫెక్ట్ ఉంది, ఇరవై ఒక్క పంప్ హౌజులు పర్ఫెక్ట్ ఉన్నాయి, పంతొమ్మిది సబ్ స్టేషన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, పదిహేను రిజర్వాయర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, మూడు బ్యారేజీల్లో అన్నారం సుందిల్ల పర్ఫెక్ట్ ఉంది. మేడిగడ్డ బ్యారేజీలో ఎనభై ఐదు పియర్స్ లో మూడో నాలుగో పిల్లర్లు కుంగినాయి. మేడిగడ్డ బ్యారేజ్కి మనం పెట్టిన ఖర్చు ఎంత? నాలుగు.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, హరీష్ రావు గారు చెప్పిన దానికి అంటే నీళ్లు లేకుండా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంటుందా? మీరు ఎన్ని టనల్స్ కట్టుకొని, ఎన్ని పైప్ లైన్స్ వేసుకొని, ఎన్ని సబ్ స్టేషన్స్ వేసుకున్నా నీళ్లు లేకుండా అయితే ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉండదు. వాళ్ళు దేర్ వాళ్ళే చాలా టైం అప్పుడు చాలాసార్లు అన్నారు, మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు గుండెకాయని, మీ గుండెకాయ పగిలిపోయింది. ఆ తర్వాత తతిమే అన్నీ పనిచేస్తున్నాయంటే ఒకటే. ఇప్పుడు మేము కూడా ఎల్లంపల్లి నుంచి ప్రాజెక్టు మిడ్మానేరు పైన ప్రాజెక్టు ఇది ఇదివరకున్న మిడ్మానేరే, ఇదివరకున్న ఎల్లంపల్లి అన్ని పనిచేస్తున్నాయి. మీరు కట్టిన వాటర్ సోర్స్ కోసం కట్టిన మేడిగడ్డ అన్నారం సుందిల్ల బ్యారేజీల విషయంలో మీరు ఎక్కడనో ఒక లైన్ తీసుకొచ్చి మధ్యలో ఏదో చదివినట్టుంది, కానీ చాలా స్పష్టంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మీరు ఏమనుకున్నా సరే, మీకు ఇష్టం లేకుంటే సుప్రీంకోర్టు జడ్జి మంచోడు కాదు, ఎన్డిఎస్ఏ మంచిది కాదు, ఇంకోళ్ళు మంచోడు కాదు అంటే అది అట్లా కుదరదు. భారతదేశంలో కొన్ని సంస్థలు ఉన్నాయి, కొన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఉన్నాయి. ఆ కాన్స్టిట్యూషనల్ బాడీస్ స్టాట్యూటరీ బాడీస్.
formed as an act of parliament. అది మీకు వ్యతిరేకంగా ఇస్తే మరి వాళ్ళ మీద వ్యక్తిగత అభాండాలేసి అసలు వాళ్ళ క్రెడిబిలిటీ తగ్గించే ప్రయత్నం, ఇది చాలా తప్పుడు విషయం. మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో చాలా స్పష్టంగా మీరు ఏదైతే ఫౌండేషన్కి వాడిన సీకెంట్ పైల్ టెక్నాలజీ ఇది సస్పెక్ట్ ఉన్నది, ఇది అనుమానం ఉన్నది, ఇది మీరు చేయకుండా ఉండాల్సిందే. అదేవిధంగా మీరు ముందు డిపిఆర్లో ఒక ఫౌండేషన్ టెక్నాలజీ వాడతామని చెప్పి వేరే ఫౌండేషన్ టెక్నాలజీ వాడినరు, ఇది సరిగ్గా మరి నిర్మాణం చేయలేదు, ఇది ఇక్కడైతే కూరుకుపోయింది, కుంగిపోయింది, తతిమ్మ అన్ని బ్లాకులు కూడా they are suspect, you have to go through into the foundation of the whole thing. అదేవిధంగా అన్నారం సుందిల్ల విషయంలో కూడా ఇదే టెక్నాలజీ వాడింది కాబట్టి మీరు డీటెయిల్ టెస్టింగ్ చేయండి, ఇది ఉపయోగించలేరు, ప్రస్తుతానికి నీటి నిల్వ చేయకూడదు అని చాలా స్పష్టంగా ఇచ్చిండ్రు. మీరు నీటి, if you cannot store water, what is irrigation project? What is irrigation project you can't store water? ఇది చ- ఇది హరీష్ రావు గారు సభని యావత్ తెలంగాణ ప్రజానీకానికి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నా, ప్రాజెక్టు డిజైన్ చేసింది మీరే, కన్స్ట్రక్ట్ చేసింది మీరే, కూలిపోయింది మీరే టైంలోనే. మరి అంత మీ టైంలో జరిగి ఇంకెవరిదో పొరపాటు అంటే ఎట్లా? కూలిపోయింది మీ టైంలోనా కాదా? ఇంకోటి, మేము స్పెసిఫిక్గా ఎన్డిఎస్ అని అడిగినాం, క్యా- ఆ బ్యారేజెస్లో మేము పార్షియల్ వాటర్ స్టోరేజ్ చేసి ఉపయోగించవచ్చా అని నేనే అడిగినా. I call I call for a meeting and ask them. వాళ్ళు ఏమనంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది వాటర్ స్టోరేజ్ చేస్తే కొట్టుకుపోయే ప్రమాదం ఉంది, కొట్టుకుపోతే కిందున్న ఊర్లు, భద్రాచలం టౌను, సమ్మక్క సారక్క బ్యారేజ్ కొట్టుకుపోతాయి. We do not advise water storage in any of the three barrages because basic technology wrong. అరే మీరు అది యాక్సెప్ట్ చేసి మీ వల్ల పొరపాటు జరిగింది అని యాక్సెప్ట్ చేసే బదులు తత్తిమూలు అందరూ ఏదో తప్పు చేసినట్టు మీరు మాట్లాడితే అది కరెక్ట్ కాదు హరీష్ రావు గారు. మరి అదేవిధంగా ఇప్పుడు ఎల్లంపల్లి మీరు కట్టలే కదా, మిడ్ మానేర్ మీరు కట్టలే కదా, మరి అవన్నిటికీ మీరు క్రెడిట్ తీసుకుంటే ఎట్లా?
హరీశ్రావు గారు కంక్లూడ్ చేయండి. డిప్యూటీ సీఎం గారు స్పీచ్ చాలా మంది సభ్యులు ఉన్నారు,
అధ్యక్ష.
మీరు చేయండి.
ఇప్పుడు అది ఎక్కడి నుంచో వచ్చిందండి. This is the N D S A report. మీకు పంపిస్తా, మీద లేకపోతే కాపీ తెప్పించుకోండి. నేను అందుకెళ్ళే చెప్పిన, వేరే దాంట్లోకి చెప్తలేను. ఎన్డిఎస్ఏ రిపోర్ట్లోనే చాలా స్పష్టంగా after obtaining the results from the various investigations and an opinion of the expert committee, the restoration of the block seven of Medigadda barrage will be taken up and the barrage will be under operation. Page number twenty-two, N D S A report. So అధ్యక్ష, కాళేశ్వరం ప్రాజెక్టులో ఇన్ని వంద కాంపోనెంట్లలో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో ఎనభై ఐదు పియర్స్, ఏడు బ్లాకులు ఉన్నాయి. ఏడో బ్లాకును పునర్నిర్మించడం ద్వారా ఈ ప్రాజెక్టును ఆపరేషనలైజ్ చేయొచ్చని ఎన్డీఎస్ఏ చెప్పింది. ఆ మొత్తం మేడిగడ్డ బ్యారేజ్కి అయిన ఖర్చు ఎంత? ఓ నాలుగు వేల కోట్లు. దాంట్లో twenty percent G S T, seigniorage charges, I T గీటీ పోతే వెయ్యి కోట్లు దానికే పోతుంది. గేట్లకు ఒక ఏడెనిమిది వందలు వెయ్యి కోట్లు పోద్ది. ల్యాండ్ ఎక్విజిషన్కు రెండు మూడు వందల కోట్లు పోతుంది. ఇంకో నాలుగు ఐదు వందల కోట్లతోని నదికి ప్రొటెక్షన్ వాల్స్ కట్టినాం. సో ఆల్ టుగెదర్ కాంక్రీట్కు బ్యారేజ్కు అయితే పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు కావచ్చు. దాంట్లో ఏడు బ్లాకులు, ఇంకొక బ్లాకు మనం తీసి కట్టాలంటే మా అంటే మూడు నాలుగు వందలు ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది. మూడు నాలుగు వందల కోట్లతో రిపేర్ చేసి ప్రజలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటే ఇంత రాజకీయం ఎందుకు, ఇంత రాద్ధాంతం ఎందుకు? ఒకటి.
కానీ కానీ మాట్లాడండి
రెండవ పాయింట్ అధ్యక్ష, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు బ్యూటీ ఏంటంటే we have three sources. అన్నా ప్లీజ్ నన్ను కంప్లీట్ చేయని, ప్లీజ్ ప్లీజ్ this.
మంత్రి మంత్రి గారు మాట్లాడండి.